సో డియర్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ మన ఛానల్కు స్వాగతం. మన మిత్రులకెళ్ళి వస్తున్న చాలా ముఖ్యమైన ప్రశ్న, సార్ DSC notification ఎప్పుడు రావచ్చు? చాలా ఇది క్రిటికల్ ప్రశ్న అన్న విషయం మనందరికీ తెలిసిందే. సో ఈ ప్రశ్నకు ఆన్సర్ తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఓకే, ఇక ప్రశ్నకు ఆన్సర్ ప్రశ్నలోకి వెళ్దాం. DSC notification ఎప్పుడు వస్తుంది, DSC ఎప్పుడు ఉండొచ్చు అంటే, DSC date రావాలి అంటే మనందరికీ తెలిసిందే, DSC notification రావాల్సిందే. సో DSC notification కనుక మళ్ళొకసారి చూసినట్టయితే జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో DSC notification రావాలి, ఏప్రిల్లో DSC ఉండాలి షెడ్యూల్ ప్రకారం అయితే. కానీ చాలా కొన్ని అంశాలు ప్రభావితం చేశాయి. ఒకటి ఏంటి అంటే మనం ఏమనుకున్నాం, దానికి లింక్ ఏముందంటే ఎస్సీ వర్గీకరణ అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికి సంబంధించిన ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన రిపోర్ట్ వచ్చేసింది, మంత్రివర్గ ఆమోదమైంది, ఉభయ సభల యొక్క ఆమోదం కూడా తెలిపింది. ఇక గెజిట్ నోటిఫికేషన్ రావాలి. ఆ గెజిట్ నోటిఫికేషన్ మనకు 1 వీక్ అంటే 1 వీక్ కావచ్చు, 10 to 15 డేస్లో గెజిట్ నోటిఫికేషన్ వస్తుందని చెప్తున్నారు. అంటే ఇది it will be implemented in our state, మన రాష్ట్రం లోపల ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ కాబోతుంది దాని ప్రకారంగా. సో ఒక రకంగా చెప్పాలి అంటే ఒక ముందడుగు, ఒక పెద్ద ముందడుగు అని చెప్పొచ్చు. అంటే DSC నోటిఫికేషన్కు ఒక మంచి ముందడుగు. ఇక రెండవది, ఈ లోపల చూస్తున్నాం MLC notification release అయిపోయింది. సో దానివల్ల MLC ఏదైతే ఉంటుందో ఎలక్షన్ కోడ్ అనేది ఉంటుందని చెప్తున్నారు. సో ఎలక్షన్ కోడ్ ఎప్పటి వరకు ఉంటుందంటే మార్చి 3 వరకు ఉంటుంది. ఈ లోపల ఎలాంటి మనం ప్రభుత్వం జనరల్గా మనకు తెలిసిందే నోటిఫికేషన్స్ కానీ ఏవి కానీ రిలీజ్ చేయకూడదు అనేది ఒక నిబంధన. సో మరి మార్చి 3 అనేది ఇప్పటి వరకు ఇప్పుడు కనిపిస్తున్నది ఏంటంటే మార్చి 3 వరకు అనుకుందాం. ఒకవేళ మార్చి 3 అంటే సో ఇప్పుడు రాదు, ఫిబ్రవరిలో కాకపోతే మార్చిలో వస్తుంది. జనరల్గా ఒక ఇప్పటి అంచనా ప్రకారం మార్చిలో నోటిఫికేషన్ వస్తుంది. మరి మార్చిలో నోటిఫికేషన్ వస్తే ఎప్పుడు ఉండొచ్చు మనకు DSC అనే కోణంలో ఆలోచించినట్టయితే, సో కనీసం 1 to 1.5 month time ఇస్తున్నారు, 40 days, 40 to 50 days are మనం ఉజ్జాయింపుగా ఇంకా ఎక్కువ ఇస్తే మంచిదే, కానీ 1.5 మంత్ టైం జనరల్గా కనబడుతుంది. ప్రీవియస్ DSL కూడా చూసాం, ఒక 40 to 50 days time ఇచ్చారు. అంటే మార్చిలో నోటిఫికేషన్ వస్తే ఏప్రిల్లో కూడా DSC నిర్వహించవచ్చు, లేదా మేలా, అంటే మనకు మార్చి అన్నారు కాబట్టి మేకు వెళ్ళచ్చు. మరి ఈ లోపల ఇంకొక కూడా అంటున్నారు, మరి స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ కూడా రావచ్చు అని తెలుస్తుంది. మరి అది ఎప్పుడు రావచ్చు అని అంటున్నారంటే మరి తెలియదు. జనరల్గా మనకేమంటున్నారంటే మంత్రులు మాట్లాడుతూ సో ఫిబ్రవరిలో కూడా నోటిఫికేషన్ రావచ్చు అన్నట్టు, అంటే జనరల్గా మనకు అక్కడక్కడ న్యూస్లో మనకు వార్తలు సూచాయిగా తెలుస్తుంది. బహుశా ఈ వీక్లో మనకు మరికొంత క్లారిటీ స్థానిక సంస్థల ఎన్నికలపైన ఎప్పుడు ఉంటాయనే దానిపైన ఉండొచ్చు. మరి అది ఎంతకాలం జరుగుతుంది, అది వస్తే మళ్ళీ ఎలక్షన్ కోడ్ అనేది వస్తుంది. ప్లస్ అంతేకాకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు కనుక నోటిఫికేషన్ వస్తే ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా, అంటే ఒకటి జిల్లాలో కూడా తెలిసిందే మీకు డిస్ట్రిక్ట్ కలెక్టర్, అంటే దానికి ప్రాణం బ్యాక్ బోన్ ఉపాధ్యాయ మిత్రులు నుంచి డిస్ట్రిక్ట్ కలెక్టర్ వరకు, అంటే జిల్లా లోపల ఉన్న యంత్రాంగం అంతా కూడా రాష్ట్రం లోపల కూడా స్థానిక సంస్థల వైపే ఎన్నికల లోపలనే నిమగ్నమై ఉంటారు.
మరి ఎట్లా దానికి దీనికి ఏమైనా లింక్ ఉన్నదా అంటే మరి DSC notification release చేయాలన్నా ఏదైనా తప్పనిసరిగా రాష్ట్ర స్థాయిలో కూడా కావచ్చు, ఇక్కడ కావచ్చు, తప్పనిసరిగా కీలకమైన వ్యక్తులంతా దీనిలోనే నిమగ్నమై ఉంటున్నారు. అంటే ఇవన్నీ ప్రభావితం చేసే అవకాశం ఉందని. అంటే ఇప్పుడు ఉండదా అంటే అది గవర్నమెంట్ డిసిషన్. ఒకవేళ మనకు గ్యాప్ స్థానిక సంస్థల ఎన్నికలు కనుక లేట్ అవుతుంది అనుకున్నప్పుడు, ఒకవేళ లేట్ అయితే సో మనం మార్చి తర్వాత మనం ఏంటంటే DSC notification expect చేయొచ్చు. ఈ లోపల కూడా అంటున్నారు కొంతమంది, సార్ ఇప్పుడు ఆల్రెడీ చాలా జిల్లాల లోపల మనకు మరి పోస్టులు లేవన్నట్టు తెలుస్తుంది, మరి ఎట్లా సార్ అని అంటున్నారు. అది కూడా అది కూడా తప్పు కాదు. అంటే దానికి ఏంది అంటే రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి ఏంది అంటే ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఏంది అంటే ఏదో రిటైర్మెంట్ ఏజ్ పెంచుతారు అనేది ఒకటి వచ్చింది. కానీ ఇమ్మీడియట్గా మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కానీ అదేవిధంగా ముఖ్యమంత్రి వారు కూడా చిట్చాట్ కొన్ని పత్రికల్లో కూడా వచ్చింది ఏంటంటే అలాంటి ఆలోచన గవర్నమెంట్కి లేదు. అలాంటప్పుడు ఏం తీసుకుంటారు అంటే డిసెంబర్ వరకు, ఈ అకాడమిక్ ఇయర్ ఎండ్ వరకు ఏవైతే వేకెన్సీస్ వస్తాయో గవర్నమెంట్ చేతిలో ఉంటుంది, డేటా అనేది ఉంటుంది. దాన్ని బట్టి DSC లోపల మనం వేకెన్సీ పొజిషన్ అనేది క్లియర్ కట్గా బయటకు వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఉన్నాయి అన్ని జిల్లాల లోపల, అన్ని కేటగిరీల లోపల రిటైర్మెంట్స్ అయితే ఉన్నాయి, అది 100% రైట్. కానీ అందులో ఎంతవరకు అవసరం, ఎన్ని పోస్టులు చేస్తారు అనేది అది గవర్నమెంట్ డిసిషన్ మీద. పోయినసారి కూడా మనం చూసాం, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మొదలు దాదాపు 11,000 పోస్టులు అన్నారు, మళ్ళీ వేకెన్సీస్ లేవని చెప్పేసి 5,000 అన్నారు. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ తీపిస్తే ఏమైంది అంటే మళ్ళీ వేకెన్సీస్ బయటకు వచ్చాయి. బయటకు వచ్చేస్తే ఆటోమేటిక్గా ఇప్పుడు మనం మొన్న దాదాపు 10,000 11,000 పోస్టులతోటి DSC పడ్డ విషయం తెలిసిందే. అన్నీ ఫిలప్ చేశారు, మన మిత్రులు అందరూ కూడా ఇప్పుడు జాబులు చేస్తున్నారు. అదే రకంగా గవర్నమెంట్ కనుక మనకు వచ్చే డిసెంబర్ వరకు కనుక తీసుకున్నట్టయితే ఖచ్చితంగా జాబ్స్ ఉంటాయి. చాలామంది అడుగుతారు, సార్ జాబ్స్ ఉంటాయి సార్, వేకెన్సీస్ ఉంటాయా? ఖచ్చితంగా ఉంటాయి. అన్ని సబ్జెక్టులు ఉంటాయంటే అన్ని సబ్జెక్టులు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు హెచ్ఎంస్ రిటైర్ కాబోతున్నారు, అంత స్కూల్ అసిస్టెంట్లు అందరూ రిటైర్మెంట్ అంటే అయ్యేదానిలో అన్ని సబ్జెక్టులో రిటైర్మెంట్ కాబోతున్నారు. సో ఆ విధంగా మనకు ఏంటంటే వేకెన్సీస్ అయితే కంపల్సరీ ఉంటాయి. ముఖ్యంగా స్కూల్ అంటే అదేవిధంగా ఎస్జిటిలో పూట ఎస్జిటిస్లో కూడా చాలామంది రిటైర్ అవుతున్నారు. కొన్నిట్ల మొన్న ఈ మధ్యకాలంలో ఏమైంది అంటే ఈ యొక్క హస్బెండ్ అండ్ వైఫ్ స్పౌస్ కేసులో పూట కొన్ని కొన్ని జిల్లాలకు వచ్చిన విషయం మనం గమనించాం. అయినప్పటికీ వేకెన్సీస్ ఉంటాయి డిసెంబర్ వరకు. చాలా ఎస్జిటిస్లో ఎప్పుడు వేకెన్సీస్ ఎక్కువగానే ఉంటాయన్న విషయం మీకు తెలిసిందే, ఎక్కువ తక్కువ. బట్ మనం ఖచ్చితంగా ఎన్ని జాబ్స్ ఉన్నా ఎన్ని ఉన్నా ఖచ్చితంగా ప్రిపేర్ కావాల్సిందే, జాబ్ కొట్టాల్సిందే. మనం మన ప్రిపరేషన్ను నోటిఫికేషన్ను బట్టి DSC డేట్ని బట్టి ఓకే మోటివేట్ అవుతాం, కానీ దాంతో డిపెండ్ కావద్దు. చాలామంది జాబ్ కొట్టిన వాళ్ళ యొక్క ఆలోచనలో వాళ్ళ ఇంటర్వ్యూస్లో వాళ్ళు మాట్లాడినప్పుడు తెలిసిన సీక్రెట్స్ ఏంటి అంటే వాళ్ళ గ్యారంటీ తెలుసు. 2 ఇయర్స్కి వెళ్ళి ముందే ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. సార్ ఖచ్చితంగా ఈ 1 or 2 ఇయర్స్లో అంటే గురుకుల చెప్పిన మిత్రులు గ్యారెంటీ వస్తుందని మాకు తెలుసు సార్, మేము ఆల్రెడీ ప్రిపేర్ చేసాం, నోటిఫికేషన్ వచ్చేసరికి మా ప్రిపరేషన్ అయిపోయింది, ఒక రెండు సార్లు రివిజన్స్ కూడా అయిపోయినాయి, we are waiting for the notification అన్నారు. అంటే మొన్న DSC రాసిన వాళ్ళు కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు, ప్రిపేర్ అయ్యారు. చాలామంది 1-2 మార్క్స్, ఈవెన్ 0.1, 0.2లో కూడా మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు ఎట్లున్నారంటే ఎప్పుడు DSC వస్తుందా, ఎప్పుడు జాబ్ కొడదాం అన్నట్టే ఉన్నారు. కాకపోతే కొంచెం అందరికీ ఏంటంటే అనుమానం, పోస్టులు ఎన్ని ఉంటాయి, ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయా. బట్ ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్, మళ్ళీ మనం బ్యాక్ వస్తున్నాం అంటే ఎన్ని ఎగ్జామ్స్ అన్నా అంటే విన్నపం ఏంటంటే మీ అందరికీ నోటిఫికేషన్ మార్చిలో వస్తుందా, ఏప్రిల్లో వస్తుందా, స్థానిక ఎన్నికల ప్రభావం ఉంటుందా, ఎలక్షన్ కోడ్ ప్రభావం ఉంటుందా, ముందో వెనుకో గ్యారంటీ వస్తుంది. అదైతే డెఫినెట్. DSC రావడం అయితే గ్యారంటీ. ఎందుకు గ్యారంటీ అని చెప్పడం అంటే ప్రస్తుత ప్రభుత్వం నిరుద్యోగుల యొక్క పక్షపాతి అనేది మనకు అర్థమైంది. ముఖ్యమంత్రి గారి మాటల్లో ఒకటి కానీ అందరిలో కూడా ఒకటి స్పష్టత కనబడుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలిచింది ఎవరు అంటే ఉద్యోగస్తులు, నిరుద్యోగులు. వీళ్ళిద్దరూ వెన్నుదన్నుగా నిలిచారు. నిరుద్యోగుల యొక్క శ్రమ అనేది వెలకట్టని లేనిది ఈ ప్రభుత్వాన్ని తీసుకురావడం లోపల. సో అది చాలా కీలకం. ఖచ్చితంగా ఉంటాయి, వేకెన్సీస్ ఉంటాయి, మీరు ఎలాంటి దిగులు పడద్దు. ఎన్ని ఉంటాయి, ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయా మనకు తెలియదు. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ల మిత్రులకైతే విజ్ఞప్తి, మీకు DSC ఉంటుంది, తర్వాత మోడల్ స్కూల్స్ వస్తాయి, గురుకులాలు మళ్ళీ వస్తాయి, మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. సో దయచేసి ఏంటంటే మీరు మూడింటికి దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ కండి. మీరు ఒకదాన్ని పెట్టుకొని ప్రిపేర్ కావద్దు, ఈ మూడింటిని బట్టి ప్రిపేర్ కండి. సో ఈ రకంగా మీరైతే మీరు ఖచ్చితంగా అచీవ్ చేస్తారు. అదేవిధంగా ఎస్జిటికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా మీ మీ జిల్లాలో కూడా రిటైర్మెంట్స్ ఉన్నాయి కాబట్టి ఆశ ఏంటంటే రిటైర్మెంట్స్ డిసెంబర్ వరకు ఆల్రెడీ అన్ని జిల్లా విద్యాధికారుల చేతుల్లో ఉన్నాయి. ఆల్రెడీ కొందరు రిపోర్ట్స్ పంపించారని చెప్తున్నారు, ఇంకొందరు కూడా పంపిస్తారు. గవర్నమెంట్ తెలుసుకుంటే చూసాం కదా, ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ మనం అనుకున్నాం ఎంత లేట్ అవుతుందో ఇంకా లేట్ అవుతుందో అని అనుకున్నాం మనం. కానీ విత్ ఇన్ వన్ డేలా ఈ యొక్క వర్గీకరణ రిపోర్ట్ వచ్చింది, మంత్రివర్గ ఆమోదం తెలిపింది, తర్వాత ఉభయ సభల ఆమోదం. అసలు ఎంత ఫాస్ట్ అంటే అన్ఇమాజినబుల్, ఊహించిన ఎవరికి ఊహకు అందనంత ఫాస్ట్గా ప్రభుత్వం స్పందించింది. నిజంగా అందుకు మామూలుగా ప్రభుత్వానికి హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే ఏదైనా కూడా ఒక లక్ష్యం సాధించాలంటే కరెక్ట్గా దానికి స్పందించడం కూడా చాలా విలువైంది. టైం ఎక్కడ వారు వేస్ట్ చేయలేదు. గెజిట్ నోటిఫికేషన్ ఒకటే మిగిలి ఉంది. సో అది ఒక ముఖ్యమైన ముందడుగని మనం అందరికీ తెలిసే, అదొక పాజిటివ్ సైన్. ఇంకా ఎలక్షన్స్ అంటారా, ఇవి వస్తూనే ఉంటాయి. ఒక్కొక్కసారి ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ కూడా తీసుకోవచ్చేమో, అంటే ఎందుకంటే మనకు లోతైన అంటే అంత అవగాహన అనేది అవసరం. మరి ఆ విషయం అంటే ఒక్కొక్కసారి ఏంటంటే మరి నోటిఫికేషన్స్ ఇవ్వచ్చో ఇరాదో కూడా తెలియదు. ఇన్ జనరల్ అయితే ప్రభుత్వం మాత్రం పథకాలకు అన్నిటికీ కూడా ఈ ఎలక్షన్ పీరియడ్లో కూడా ఎలక్షన్ కోడ్ ఉంటుంది. ఆ సందర్భంలో మామూలుగా చేయడానికి వీలు ఉండదు, అది మనకు తెలిసిన విషయమే. సో ఈ రకంగా తీసుకుంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిన తర్వాత గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో మరి మనకు ఈ యొక్క DSC notification release కావచ్చు. లేదా అట్లా కాదు అనుకున్నప్పుడు, లేదా ఈ లోపాన్నే స్థానిక ఎన్నికలపైన నిర్వహించాలని ప్రభుత్వం కనుక అంటే I mean ఐడియాలో ఉన్నట్టయితే మన స్టేట్ ఎలక్షన్ కమిషన్ డిసిషన్ తీసుకుంటే డేట్స్ కనుక అవన్నీ డిక్లేర్ అయినట్టయితే దాన్ని బట్టి మన యొక్క DSC notification depend అవుతుంది. సో ఇన్ని అంశాలు కూడా ప్రభావితం చేస్తున్న విషయం మీకు తెలిసిందే. ఎప్పుడన్నా రానియండి. సో ఇప్పుడు దాని అంచనా ప్రకారం అయితే మార్చిలో వస్తుందని అనుకుందాం. ఒకవేళ మార్చిలో కాకుండా ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటే ఇంకొంచెం ఇంకో 1 మంత్ అటు ఇటు పోస్ట్పోన్ కావచ్చు. ఏదైనా కూడా ప్రిపరేషన్ అయితే స్టాప్ చేయొద్దు, స్లాకినెస్ ఇవ్వద్దు. మనకు ఆల్రెడీ టెట్ రిజల్ట్స్ కూడా వచ్చాయి. చాలామంది కూడా అడుగుతున్నారు, సార్ టెట్ రిజల్ట్స్లో మార్క్స్ పెరిగిన వాళ్ళు ఉన్నారు, తగ్గిన వాళ్ళు ఉన్నారు. అసలు యుద్ధం డిఎస్ఏ, అది మర్చిపోవద్దు. ఎవరు మార్కులు బాగా వచ్చిన వాళ్ళైనా తక్కువ వచ్చిన వాళ్ళైనా ఆ విషయం మీకు తెలిసిందే. ప్రిపరేషన్ ప్రాణం, ప్రాణం, ప్రాణం. లాస్ట్ టైం చూసాం, కాంటెంట్ పెడగాజీలు ఎవరైతే బైక్ బై కొట్టారో పేలు వచ్చాయి, రాలేదని కాదు, అందులో కూడా మంచి స్కోర్ చేశారు. తర్వాత జీకే కరెంట్ అఫైర్స్లో కూడా స్కోర్ చేశారు. సో మోడల్ స్కూల్స్కు డిఎస్కి దాదాపు సిమిలర్ ఉంది ప్రీవియస్ ప్యాటర్న్, ఎగ్జామ్ ప్యాటర్న్ చూస్తే. సో ప్రిపరేషన్ దయచేసి ఎక్కడ కూడా మనం స్లాక్నెస్ ఇవ్వద్దు. టెట్ మార్క్స్ తక్కువ వచ్చాయా ఎక్కువ వచ్చాయా కూడా nothing to worry, nothing to worry. ఎక్కువ వస్తే సంతోషం, తక్కువ వచ్చిన వాళ్ళు ఎలాంటి దిగులు పడద్దు. మనకు యుద్ధ రంగం అంతా డిఎస్సీనే, అసలు అక్కడే పోరాటం అంతా. కానీ తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా చాలామంది డిఎస్సీలో జాబ్ కొట్టిన వాళ్ళు చాలామంది కోకోలు ఉన్నారు. ఆ విషయం మీకు తెలిసిందే, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీ ప్రిపరేషన్ మాత్రం దయచేసి మంచి కంటిన్యూషన్ చేయండి. కాంటెంట్ పెడగాజీలు ఎవరైనా కూడా బైక్ బై కొట్టండి, మీకు తెలిసిందే. తెలుగు అకాడమీ బుక్స్, తెలుగు ఎస్సీఈఆర్టీ ప్రిపేర్ చేసిన టెక్స్ట్ బుక్స్ ప్రాణం కాంటెంట్కు, అదేవిధంగా పెడగాజీ అయితే తెలుగు అకాడమీ బుక్స్ ఫాలో కావాల్సిందే. మీరు వేరే ఏ బుక్స్ చదివినా కానీ వీటిని మర్చిపోవద్దు, వీటిని మర్చిపోవద్దు అన్న విషయం మీకు తెలుసు. సో thank you అండి, thank you for watching this video. Kindly subscribe for our channel. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి, thank you very much.